హలో నమస్తే, నేను Journalist YNR. తెలంగాణ రాష్ట్రంలో పరీక్షల వాయిదా కోరుతూ నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు. ప్రధానంగా డిఎస్సిని వాయిదా కోరుతున్నారు. డిఎస్సిలో పోస్టులు పెంచాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు తెలంగాణ వ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి. తెలంగాణలో నిరుద్యోగుల ఆందోళనకైనా, ఉద్యోగుల ఆందోళనకైనా, ఉద్యమాలకైనా కేంద్ర బిందువు Osmania University. Osmania University కేంద్రంగా విద్యార్థులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఆ ఆందోళనను కవర్ చేసేందుకు వెళ్ళిన మీడియా పైన పోలీసులు దురుసుగా ప్రవర్తించారు. లాఠీ చార్జీ తరహా ప్రవర్తన పోలీసుల దగ్గర నుంచి కనపడుతోంది. 10 ఏళ్ల క్రితం తెలంగాణ ఉద్యమ సందర్భంగా Osmania University రణరంగంగా ఎప్పుడూ కనపడుతూ ఉండేది. విద్యార్థులు అక్కడ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలకు అనుగుణంగా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో విద్యార్థులపైన అనేక సందర్భాల్లో ఉస్మానియా యూనివర్సిటీలో లాఠీ చార్జీలు జరగడం చూసాం. హాస్టల్స్లోకి వెళ్ళి మరి పోలీసులు అక్కడ విద్యార్థులపైన దాడులు చేయడం, లాఠీ చార్జీలు చేయడం కూడా చూసాం. అదే సందర్భంలో అక్కడ జర్నలిస్టులపైన లాఠీ చార్జీలు కూడా చూసాం. జర్నలిస్టులపైన తూటాలు ప్రయోగించిన, రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించిన పరిస్థితి కూడా తెలంగాణ ఉద్యమం సందర్భంగా Osmania University ప్రాంతంలో చూసాం. సో 10 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలనలో కూడా విద్యార్థులు ఆ ప్రభుత్వం పైన అనేక సందర్భాల్లో ఆందోళన చేస్తూ వచ్చారు. అనేక సందర్భాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ వచ్చారు. అనేక సందర్భాల్లో ప్రభుత్వ నిర్ణయాలు ప్రశ్నిస్తూ వచ్చారు. అనేక సందర్భాల్లో ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇవ్వట్లేదు అంటూ కేసీఆర్కి వ్యతిరేకంగా, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు చేస్తూ వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో చేస్తూ వచ్చారు. ఇప్పుడు నిజానికి విద్యార్థులు చేస్తున్న ఉద్యమం, విద్యార్థులు చేస్తున్న ఆందోళన ప్రభుత్వం అంత సీరియస్గా తీసుకుని లాఠీ చార్జీలు చేయించాల్సిన అవసరం ఉండే స్థాయిలో కాదు. నిజానికి ప్రభుత్వం అంత కరుకుగా వ్యవహరించాల్సినంత ఇష్యూ కూడా కాదు. డిఎస్సికి సంబంధించిన పోస్టులు పెంచమనో వాయిదా వేయమనో విద్యార్థులు అడుగుతుంటే కొత్తగా ఎన్నికైన ప్రజాప్రభుత్వంగా చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఒక ప్రతినిధి బృందమైన విద్యార్థుల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయరు? Osmania University అంతా, విద్యార్థులంతా, నిరుద్యోగులంతా గడిచిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకున్నారు. నిరుద్యోగులు తెచ్చుకున్న సర్కారుగా ఇది ప్రచారం చేసుకున్నారు. నిరుద్యోగులంతా మేమే తెచ్చుకున్న ప్రభుత్వం ఇది అంటూ చెప్తూ వచ్చారు. నోటిఫికేషన్లు ఇవ్వడంలో ఆలస్యం అవడం కారణంగానో, టీఎస్పీఎస్సీ పరీక్షల నిర్వహణలో లోపం కారణంగానో, టీఎస్పీఎస్సీ పరీక్షలను సరిగా నిర్వహించకుండా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంది లాంటి ఇంప్రెషన్ ఉన్న కారణంగానో, 2-3 సార్లు గ్రూప్ 1 లాంటి పరీక్షలను కూడా రద్దు చేయాల్సి వచ్చిన పరిస్థితుల కారణంగానో, మొత్తం 10 ఏళ్ల కాలంలో ఒక్కసారి కూడా గ్రూప్ 1 ఉద్యోగాలు ఇవ్వని సందర్భంలోనూ, వీటన్నిటి నేపథ్యంలో ప్రభుత్వం పైన, అప్పటి ప్రభుత్వం పైన విద్యార్థులు, నిరుద్యోగులు ఆందోళనగా ఉన్నారు. వాళ్ళంతా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాది కూడా గడవక ముందే కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ అన్నారు. దానికి సంబంధించి ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది, 2-3 రోజుల్లో నిర్ణయం తీసుకుంటుంది అంటూ చెప్తున్నారు. సో ఇప్పుడు గ్రూప్ 1కి సంబంధించి 1:100 ఇష్యూ ఒకటి నడుస్తోంది. ఆ ఇష్యూ పైన కూడా విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వానికి దానిపైన ఒక ఒపీనియన్ ఉండొచ్చు, విద్యార్థులు మరొక ఒపీనియన్తో ఉండొచ్చు. ముఖ్యమంత్రి Revanth Reddy గారు నిన్న మహబూబ్నగర్లో మాట్లాడుతూ విద్యార్థుల ఉద్యమాల వెనక కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు ఉన్నారు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఇంకేదో ఇంకేదో రాజకీయ విమర్శలు చేస్తున్నారు. సో వాళ్ళ వెనక ఎవరున్నప్పటికీ వాళ్ళ వెనక ఎవరో నిలబడి తప్పుదారి పట్టిస్తున్న పరిస్థితే నిజంగా ఉంటే ప్రభుత్వంగా, బాధ్యత ఉన్న ప్రభుత్వంగా ఒక ప్రతినిధి బృందాన్ని ఓయూ దగ్గరకు, విద్యార్థుల దగ్గరకు పంపించుండొచ్చు కదా.
మీరు పలానా వాళ్ళ ట్రాప్లో పడ్డారు, పరీక్షలు వాయిదా వేయడం వల్ల మీకు జరిగే నష్టం ఇది, పరీక్షలు ఇప్పుడే పెట్టడం వల్ల మీకు జరిగే లాభం ఇది, మీ వెనక ఉన్న వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొడుతున్న వాళ్ళ ప్రయోజనాలు ఇవి అని నేరుగా విద్యార్థులకు చెప్పొచ్చు కదా. అటువంటి ఇంటిమసీ ఉంది కదా. కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్న విద్యార్థి సంఘం నేతలు ఉన్నారు. ఓయూ విద్యార్థి నేతలు చాలామంది కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు యాక్టివ్గా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. కనీసం వాళ్ళని పంపించి మాట్లాడించే ప్రయత్నమైన ప్రభుత్వం చేయొచ్చు. మోతీలాల్ దీక్ష సందర్భంగా అప్పుడు అరెస్టులు, అక్కడ పరామర్శలకు వెళ్ళిన విద్యార్థి నేతలను కూడా అరెస్టులు చేస్తున్న సందర్భంలోనే తెలంగాణ ఉద్యమ తరహా దృశ్యాలు కనపడ్డాయి. తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా అయితే విద్యార్థులు అరెస్టులు కనపడ్డాయో, విద్యార్థులను పరామర్శలకు కూడా వెళ్లకుండా ఆపే ప్రయత్నం పోలీసులు చేయడం కనపడిందో, విద్యార్థులు Osmania University చుట్టూ అక్కడ మోహరిస్తున్న సందర్భంగా పోలీసులు పెద్ద ఎత్తున అక్కడ మోహరించడం కనపడిందో, ఇప్పుడు మళ్ళీ అదే కనపడింది. నేను ఈ వీడియో చేయడం వెనక ఉద్దేశం జర్నలిస్టుల పైన, జర్నలిస్టుల గురించి, జర్నలిస్టుల హక్కుల గురించి, జర్నలిస్టులు స్వేచ్ఛగా పనిచేసుకోవచ్చు అంటూ మాట్లాడిన ప్రభుత్వాధినేతలు అక్కడ Osmania University దగ్గర జర్నలిస్టులు కవరేజ్కి వెళ్తే వాళ్ళని కొట్టే పరిస్థితి,
ఎందుకు సార్ అట్లా చేస్తున్నారు మీరు?
ఇక నీకు పని పాట లేదా ఇప్పుడు? ఏంది మరి?
పనిపాట లేదు సార్. అవును సార్, అందుకే కవర్ చేయడానికి వచ్చాము.
ఉండు ఉండు ఉండు, పని పాట లేనట్టుంది మరి.
పనిపాట లేదని వచ్చాము.
వాళ్ళని పైన బూతులు తిట్టే పరిస్థితి, వాళ్ళని ఎత్తి వెహికల్స్లో వేసుకొని తీసుకెళ్ళిపోయే పరిస్థితి. ఏం మారింది? ఈ మార్పు కాదు కదా కోరుకుంది, ఇది కాదు కదా మార్పు. Osmania University అంటే పోలీసులు ఈడ్చుకెళ్ళడానికి ఒక ట్రైనింగ్ సెంటరా? పోలీసులు లాఠీ చార్జ్ చేయడానికి ఒక ట్రైనింగ్ సెంటరా? పోలీసులు జర్నలిస్టులపైన దాడులు చేయడానికి ఒక ట్రైనింగ్ సెంటరా? లేకపోతే విద్యార్థులపైన దాడులు చేయడానికి ఒక ట్రైనింగ్ సెంటరా? ఏంటి Osmania University? ఉస్మానియా యూనివర్సిటీకి ఎటువంటి ఇమేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు మాట్లాడుతుంటే మీడియా చూపించకూడదా? మీడియా కవర్ చేయకూడదా? మీడియా మైకులు పెట్టకూడదా? మీడియా ప్రతినిధులు అని చెప్తున్నప్పటికీ, ఐడి కార్డులు చూపిస్తున్నప్పటికీ లాక్కెళ్ళి వెహికల్స్లో వేసి తీసుకెళ్ళిపోతున్నారంటే ఏ రకమైన ఫ్రెండ్లీ పోలీసింగ్ ఇది? ఇది ప్రభుత్వం చెప్పి చేయిస్తుందా అని నేను అనుకోవట్లా, కానీ ఇది ఖచ్చితంగా ప్రభుత్వమే చేయిస్తుందని అందరూ అనుకుంటున్నారు. పోలీసులపై చర్యలు తీసుకోకపోతే అదే అనుకుంటారు. ప్రభుత్వం అంటే ప్రతి చోట Revanth Reddy గారు, ప్రతి చోట మంత్రివర్గం కనపడరు కదా. ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధులుగా పోలీసులు కనపడతారు, ఇంకా అధికారులు ఎవరో కనపడతారు. ఈ పర్టికులర్ ఇష్యూలో జర్నలిస్టులపైన దాడులు చేస్తున్న పోలీసులపైన చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వానికి ఖచ్చితంగా చెడ్డ పేరు వస్తుంది. ఆ పోలీసులు అందరిలో Revanth Reddy గారిని, Revanth Reddy గారి సర్కార్ని, Revanth Reddy గారి మంత్రివర్గాన్నే ప్రజలు, విద్యార్థులు, నిరుద్యోగులు చూసే పరిస్థితి ఉంటుంది. అది ప్రభుత్వానికి మంచిది కాదు. సో ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరుతో నెగోషియేషన్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. జర్నలిస్టులపైన దాడులు ఏంటి?
జర్నలిస్టుల పైన దాడులు చేయడం ద్వారా దేశవ్యాప్తంగానేమో మీడియా అంతా ఏదో అయిపోయింది, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉంది, ఇంకెవరి దగ్గర ఉందని మాట్లాడుతున్నాం, మేము మాట్లాడుతున్నాం, నేను మాట్లాడుతున్నాను. మీడియా అంతా వన్ సైడ్గా ఉంది, ప్రతిపక్షాల గొంతులు వినిపించలేని పరిస్థితిలో ఉంది అని. బట్ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? ఇది ప్రభుత్వానికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా తెలియదు, కానీ ఈ పర్టికులర్ ఇష్యూలో జరిగిన ఘటన పైన పోలీసులపైన చర్యలు తీసుకోకపోతే Osmania University ని మీరు ఒక ట్రైనింగ్ సెంటర్గా మార్చేద్దామని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండబోతున్నాయనే విషయం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.